మీరు వింటున్నారు గ్లోబల్ వాయిస్ వార్తలు. సెయింట్ జోసెఫ్ హైస్కూల్లో విజయవంతంగా ముగిసిన ఉమ్మడి నల్లగొండ జిల్లా నెట్ బాల్ సెలక్షన్స్. నాగార్జునసాగర్ హిల్ కాలనీలోని సెయింట్ జోసెఫ్ హైస్కూల్ నందు నల్లగొండ జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశాల మేరకు నిర్వహించిన ఉమ్మడి నల్గొండ జిల్లా స్థాయి అండర్ 14, అండర్ 17 నెట్ బాల్ సెలక్షన్స్ విజయవంతంగా ముగిశాయి. నెట్ బాల్ సెలక్షన్స్ కు నల్లగొండ జిల్లా SGF secretary Vimala, Miryalaguda division secretary Venkatramireddy, Saint Joseph high school HM sister Lalitha ముఖ్య అతిథులుగా హాజరు అయి సెలక్షన్స్ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. నల్లగొండ జిల్లా స్థాయి నెట్ బాల్ సెలక్షన్స్ కు వివిధ పాఠశాలల నుంచి 150 మంది క్రీడాకారులు హాజరవగా, అండర్ 14 విభాగంలో 12 మంది బాలురు, 12 మంది బాలికలు, అండర్ 17 విభాగంలో 12 మంది బాలురు, 12 మంది బాలికలు జిల్లా స్థాయికి ఎంపికయ్యారని, ఎంపికైన క్రీడాకారులు ఈ నెల 23, 24, 25 తేదీలలో మహబూబాబాద్ జిల్లాలోని కేసముద్రంలో జరిగే రాష్ట్రస్థాయి నెట్ బాల్ పోటీలకు వెళ్లనున్నారని నల్గొండ జిల్లా net ball association secretary Kiran Kumar తెలిపారు. ఈ కార్యక్రమంలో Saint Joseph school sister Clara, PET Kiran Kumar, వివిధ పాఠశాలల పీఈటీలు, విద్యార్థులు పాల్గొన్నారు.